కంటి మంట చేత కాముని దహించి కామమునను కడకు గౌరిగూడే అట్టి శివునినైన నంటును కర్మంబు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కంటి మంట చేత కాముని దహించి కామమునను కడకు గౌరిగూడే అట్టి శివునినైన నంటును కర్మంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: పరమేశ్వరుడు కంటి మంట చేత మన్మధుడిని దహించినప్పటికీ చివరకు మోహంలో పడి గౌరీదేవిని వివాహం చేసుకొనక తప్పలేదు. కనుక శివునకు కూడా కర్మఫలం అనుభవించక తప్పదు. పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటుండగా దేవతల ఆజ్ఞపై మన్మధుడు పరమేశ్వరునిపై మన్మథ బాణాలు ప్రయోగిస్తే శివుడికి కోపం వచ్చి తన క్రోధాగ్నిలో దహింపజేశాడు. అటువంటి పరమేశ్వరుడు కూడా మోహావేశంలో పడక తప్పలేదు కదా అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.